నమస్తే, ఏపీఎస్వి నైన్ న్యూస్ వార్తలకి స్వాగతం. ముంపుకు గురైన సింహాద్రిపురం ఎస్సీ కాలనీ గగ్గోలు పెడుతున్న కాలనీ వాసులు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కురుస్తున్న వర్షాలకు మా కాలనీ ముంపుకు గురై నానా అవస్థలు పడుతున్నామని సింహాద్రిపురం గ్రామస్తులు వాపోయారు. మా గోడు ఎవరికి వినిపించాలో తెలియక ఇబ్బందులు పడుతున్నామన్నారు. విఎస్టీవీ ద్వారా ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలిపేది ఏమనగా, కురుస్తున్న వర్షాలకు స్థానిక పంచాయతీ కార్యదర్శికి చెప్పినా ఫలితం లేకుండా పోయింది. మూడు రోజులుగా తుఫాను కారణంగా ఎడతెరిపి వర్షాలతో కాలనీ అంతా ముంపుకు గురై ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితి ఏర్పడిందన్నారు. డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో వర్షపు నీరు నిల్వతో దోమల బెడద అంటూ ఆరోగ్యాలు క్షీణించి చాలా మంది ఇబ్బందులు పడుతున్నామన్నారు. జగ్గంపేట నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆయన అభివృద్ధి దాతని, అభివృద్ధి ప్రదాత అని, మా కష్టాలు ఆయన తొలగిస్తారని ఎదురు చూస్తున్నామన్నారు. ఆయన ప్రజలకు ఇచ్చిన మాట నిరంతరం నిలబెట్టేందుకు కృషి చేస్తారని అన్నారు. కురుస్తున్న వర్షాలు గ్రామంలో వెంటనే అధికారులు స్పందించి ఉన్న సమస్యలను పరిష్కరించాలన్నారు.
అండి, కాకినాడ జిల్లా సింహాద్రిపురం గ్రామం.
సింహాద్రిపురం అండి.
మాది గత ఐదు సంవత్సరాలు బట్టి కూడా ఈ డ్రైనేజీలు ఇలాగా ఉంటున్నాయి.
ఇలాగే ఉంటుంది.
మాకు జ్యోతుల నెహ్రూ గారు న్యాయం చేస్తారని మేము ఎంతగానో ఆశపడుతున్నాము.
ఏం చెయ్యాలా?
కానీ మరి ఆయన చెయ్యాలని మేము కోరుకుంటున్నామండి. మేము దరిద్రులు అంటే ఇంత సులభంగా కాపాడుతున్నారు. తర్వాత వచ్చి పిల్లలు కూడా అనారోగ్యంగా ఉంటున్నారండి. లేని జ్వరాలు నీరసాలు కూడా వచ్చేస్తున్నాయి పిల్లలకి పెద్దలకి కూడాను. మాకు జ్యోతుల నెహ్రూ గారు న్యాయం చేయాలని ఎంతగానో చేకూర్చుకుని అడుగుతున్నామండి.
పిల్లలు ఇంజక్షన్.
బా
మరి దీని గురించి పంచాయతీ వాళ్ళకి ఏమైనా చెప్పారమ్మా?
పంచాయతీ వాళ్ళకి నాలుగైదు చుట్లు చెప్పామండి.
చెప్పాం.
వాళ్ళు ఎవరో చర్య తీసుకోలేదండి. మరి జ్యోతుల నెహ్రూ గారు చర్య తీసుకోవాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాము.
పంచాయతీ వాళ్ళు ఏం చెప్పారమ్మా?
వచ్చి పై పైన తీసిపోతున్నారు.
పంచాయతీ వాళ్ళు వచ్చి పై పైన తీసుకుని వెళ్ళిపోతున్నారండి సార్.
ఉమ్.
తీసుకొని వెళ్ళిపోతున్నారు.
ఎంత తీసినా డ్రైనేజీ నీరు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది నిత్యం.
ఇలాగే ఉంటుందమ్మా.
ఇలాగే ఉంటున్నాయి.
ఉంటున్నాయి.
కుళ్ళు కురుతంతలతో వర్షం రాని
వాన వాన వచ్చినా వాన రాకపోయినా
ఇలాగే ఉంటుంది, తగ్గుతలేదు.
వాన రాని ఎండ కానీ కానీ ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
వర్షం వచ్చినా వరద వచ్చినా ఇంతే.
ఉమ్.
కానీ పై పైన తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఏమన్నా అంటే పైనుంచి అధికారులు ఎవరు మాకు సమాధానం చెప్తలేదు అంటున్నారండి.
చెప్పట్లేదు అంటున్నారని.
అంటే పైనుంచి అధికారులు ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదు, ఎవరు చేయమని చెప్పట్లేదు.
చెప్పట్లేదు, మేము చేయనాక ఎంతవరకునే చేయగలదు, మా చేతి డబ్బులు ఎట్టి మేము చేయించడం అంటున్నారండి.
మాకు జ్యోతుల నెహ్రూ గారు న్యాయం చేస్తారని అధికారులు చెప్పి న్యాయం చేస్తారని ఎంతగానో అడుగుతున్నాండి. మరి చంటి పిల్లలతోటి కానీ నీళ్ళు వేసుకున్న వాళ్ళు కానీ బాలింతలు కానీ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంతో పా పాలైపోయి ఉంటున్నారండి. జ్యోతుల నెహ్రూ గారు మరి ఇక్కడ అధికారులు చెప్పి దీనికి న్యాయం చేయాలా? నాలుగు పక్కల కూడా రోడ్లు నిండిపోయినాయండి. గత సంవత్సరంలో కూడా వచ్చిన రోడ్లు వాళ్ళకే ఉపయోగించుకుని వాళ్ళే పోసుకున్నారండి. మాకు వచ్చిన రోడ్లు కూడా అతిగా అయ్యే పక్క ఇయ్యే పక్క మూడు పక్కల కూడా పోయించుకున్నారు.
ఎవరమ్మా?
మాకు మరి ఏం చేయాలన్నా జ్యోతుల నెహ్రూ గారు చేయాలి.
తిరుగుతున్నా లెక్క తీతలేదు.
మాకు జ్యోతుల నెహ్రూ గారు చేయాలండి. ఏం చేసినాను ఆయన ఒక్క మాట పట్టించుకున్న ఆయన చేస్తే మాకు పట్టించుకున్నట్టు ఉంటుందండి రోడ్లైనా ఏ అయినా సరే కానీ.
ఆయన పట్టించుకుంటే
మేము చంటి పిల్లలతో చాలా బాధపడిపోతున్నామండి సార్ మేము.
మా జీవితాలు మారుతాయండి అది.